తొలి వార్త ప్రజల కోసం ప్రజల పక్షం వార్తలు చదువుతోంది మీ సుమలత

వైద్య ఆరోగ్య శాఖ సమీక్ష వీటన్నిటినీ మన జిల్లాకు అందించడానికి ఈరోజు జిల్లా స్థాయిలో ఉమ్మడి కలెక్టర్లను రాష్ట్ర స్థాయి అధికారులను అదేవిధంగా సాగునీటి వార్తల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దామోదర్ రాజనరసింహ గారిని మన జిల్లా నుంచి మంత్రిగా మొదటి నుంచి ప్రాంత అభివృద్ధికి కష్టపడుతున్న చూపల్లి కృష్ణారావు గారిని పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మల్లు రవి గారిని పద్నాలుగు శాసనసభ నియోజకవర్గాల జిల్లా స్థాయి అధికారులందరూ కూడా ఈరోజు ఈ సమీక్ష సమావేశంలో పాల్గొని తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఉన్న మన ఉమ్మడి పాలమూరు జిల్లా సమస్యల పరిష్కారం కోసం ఈరోజు సమీక్ష కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది మీకందరికీ తెలుసు నేను కొత్తగా మనమందరం కొట్లాడి మీరందరూ కష్టపడి మీ భుజాలు కాయలు కాసేలా కాంగ్రెస్ పార్టీ జెండాను మోసి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించి అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలను ఎన్నుకోవడంతో ఈ రోజు కాంగ్రెస్ పార్టీలకు వచ్చి ఇవాళ ఈ వెనుకబడిన మారుమూల ప్రాంతమైన పాలమూరు జిల్లా నుంచి మీ అన్నగా మీ సోదరుడుగా తెలంగాణ రాష్ట్ర రెండవ ముఖ్యమంత్రిగా ఈరోజు బాధ్యత వహించి మీ ముందు నిలబడిపోతున్నారా ఇది ఎవరికి రాని ఒక గొప్ప అవకాశం నాకు ఈ జిల్లాలో చాలా మంది నాయకులు మహామహులు ఒకనాడు మన జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించింది మొట్టమొదటి హైదరాబాద్ రాష్ట్రానికి బూర్గుల రామకృష్ణారావు గారు ముఖ్యమంత్రి తర్వాత పెద్దలు జైపాల్ రెడ్డి గారు కావచ్చు మల్లికార్జున్ గారు కావచ్చు మల్లు అనంతరావులు గారు కావచ్చు ఇలా చెప్పుకుంటే వెళ్తే చాలా మంది నాయకులు ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించిన ఈ జిల్లాకు ముఖ్యమంత్రి అవకాశం రాలేదు రెండు వేల తొమ్మిదిలో మనము కష్టపడి గెలిపిస్తే పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైన చంద్రశేఖరరావు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మన ప్రాంతానికి అన్యాయం చేసి మన ప్రాంతాన్ని ఎండబెట్టి మన ప్రాంతాన్ని అభివృద్ధి కాపడ దూరంలో పెట్టడం జరిగింది అందుకే ఈరోజు ఈ జిల్లాలో అభివృద్ధి జరగాలి పంటలు పండాలి మన పిల్లలు చదువుకోవాలి మన పేదలకు వైద్యం అందాలి ఈ ప్రాంతంలో పరిశ్రమలు రావాలి అన్న ఆలోచనతో ఇవాళ ఈ సమీక్ష సమావేశాన్ని పిలుసుకొని దాదాపుగా ఆరు గంటలు అధికారులతో చర్చించి మన శాసనసభ్యులు మన పార్లమెంట్ సభ్యులు మన ప్రాంతానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు తీసుకొచ్చిన ప్రతిపాదనలను అధికారులకు ఆదేశాలు ఇచ్చి భీమా కావచ్చు నిట్టపాడు కావచ్చు కోయిల్సాగర్ కావచ్చు ఆర్టీఎస్ కావచ్చు తుమ్మిల్ల కావచ్చు పాలమూర్ రంగారెడ్డి ఎత్తిపత్తుల ప్రాజెక్టు కావచ్చు నారాయణపేట్ కొడగలు లిఫ్ట్ ఇరిగేషన్ కావచ్చు ఈ ప్రాజెక్టులను అన్నింటిని కూడా తొందరలోనే పూర్తి చేయాలి అవసరమైన నిధులు ఎక్కడ ఆగకుండా ఇవ్వడం జరుగుతుంది ఈ ప్రాంతం అభివృద్ధికి మనం పూర్తిగా పునాదులు వేసుకోవాలని చెప్పి నేను అధికారులకు ఆదేశాలు ఇచ్చినా మా కార్యకర్తల సోదరులు ఈరోజు కొంత సార్ వస్తున్నాడు ఎమ్మెల్యేలను కలుస్తున్నాడు అధికారులతో మా గెలిపించిన మాతో మాట్లాడతలేడు మమ్మల్ని వాళ్ళను కుర్చీల కూర్చోబెట్టాలి వాళ్ళకి పదవులు కట్టబెట్టాలి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడుగా రోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా వారికి ఆదేశాలు ఇస్తున్నాం ఇదే కాదు రెండు వేల ఇరవై ఒకటి జులై ఏడు నాడు మొదటిసారి చెప్పుకున్నాను మూడు సంవత్సరాలు నిరంతరం మీరు నాతో నిలబడి పాదయాత్రలు కావచ్చు ధర్నాలు కావచ్చు దీక్షలు కావచ్చు కేసీఆర్ తో కొట్లాడినప్పుడు మీరు వచ్చినంగా మీరు కొట్లాడిరు ఈ మూడు సంవత్సరాలు మన జూలై ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాడు రెండు రోజుల క్రితం మూడు సంవత్సరాల కాలాన్ని మనం పూర్తి చేసుకున్నాం ఈ మూడేళ్లు మీరు కష్టపడి కడుపులో పెట్టి చూసుకొని పూజ ముఖ్యమంత్రి అయినా ఎప్పటికీ కార్యకర్తలను గుర్తు స్థాయికి ఎదగడానికి ఉపయోగపడ్డ ప్రతి కార్యకర్తకు నేను ఈ వేదిక మీద నుంచి కృతజ్ఞతలు ఈ పదవి నాయకుల వల్ల వచ్చింది కాదు ఈ పదవి కార్యకర్తల వల్ల మీ కష్టం వల్ల వచ్చిన పదవి ఈ పదవి మీ అభ్యున్నతి కోసమే ఉపయోగించాలన్న ఆలోచనతోటి ఇవాళ మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి వచ్చిన అందుకే మిత్రులారా ఈ మూడేళ్లలో ఎన్నో కష్ట సుఖాలను చూసినాం ఎన్నో ఒడుతుడుకులను చూసినాం ఉప ఎన్నికలలో డిపాజిట్లు పోయి మూడు వేల ఏడు వందలు హుజురాబాద్ ఎన్నికల్లో ఓట్లు వచ్చినప్పుడు పని అయిపోయింది రేవంత్ రెడ్డి పడిపోయిండు కాంగ్రెస్ ఇంకా లేవనే లేవదు అని చెప్పి కొంతమంది సునకానందంతో సంతోషపడ్డారు కానీ ధైర్యం కోల్పోకుండా చెప్పి నిరూపించడం ప్రభుత్వం ఏర్పడింది అందుకే మిత్రులారా మీరందరినీ చూస్తున్నాం కొంతమంది మాటలు బిఆర్ఎస్ అంటున్నారు అయోధ్య తన ఉంటుందా మేము ఏం ఇట్టలేదు ఈ ప్రభుత్వం అని పదేళ్ళు మా కార్యకర్తల్ని కొట్టి ఏదేదో మాట్లాడుతుండు ముందుంది మూసన్న పండుగ నేను చెప్పదలుచుకున్నాను ఇవాళ ఆ ఎమ్మెల్యే పోయిందాను ఈ ఎమ్మెల్యే మారిన్నాను కేసీఆర్ సన్నాయి నొప్పులు నొక్కుతున్నాడు మరి ఇన్నాళ్ళు ఎక్కడ పోయినా ఉన్నాయన మా ఎమ్మెల్యేలను గుచ్చుకున్నప్పుడు మా కార్యకర్తలు కష్టపడి గెలిపించి ఎందుకు వచ్చింది ఎన్నికైనా నెల తిరగక ముందే ఈ ప్రభుత్వాన్ని పడగొట్టం ఈ ప్రభుత్వం పడిపోద్ది అని చెప్పి ఒక్కటై కుమ్ముకాయ మన ప్రభుత్వాన్ని పడగొట్టాలని చూసింది ఉండదు మూడు నెలలు కూడా ఉన్నది ఏమని చెప్పి బీజేపీ వాళ్ళు బిఆర్ఎస్ వాళ్ళు మాట్లాడలేదా ఇవాళ అక్కడి నుంచి ఈ భూమి మీద బిఆర్ఎస్ఏ ఉండదు పాతాలకు పోయిందనే పరిస్థితి వచ్చింది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో నీ పార్టీకి పుట్టగతులు ఉండవని నేను ఆయన చెప్పిన మా కార్యకర్తలు ఉసురు కలిగింది కేసీఆర్ నీకు వాళ్ళ ఉసురు తల్లి దుమ్ము కొట్టుకపోతావు నీకు ఇంకా రాజకీయంగా మనుగడ లేదు ఇప్పటికైనా నువ్వు అర్థం చేసుకొని ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సోనియా గాంధీ గారు ఇచ్చింద్రు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించాలని మేమందరం కష్టపడుతున్నాం ఇప్పటికైనా తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పి అభివృద్ధి కోసం కష్టపడుతున్న కాంగ్రెస్ కు అడ్డు చేతనైతే సహకరించు చేత కాకపోతే ఆ ఫామ్ లో పడుకొని ఏడు కాళ్ళను కట్టబెట్టాలని తండ్రి కొడుకులు మామ అన్నులు చూస్తున్నారు పాతకాలం లాగా లేరు మా కార్యకర్తలు ఎవడైనా ఈ ప్రభుత్వానికి కాళ్ళను కట్టబెట్టాలని చూస్తే ఈపులు విమానమూతపోతాయని చెప్పి నేను తెలుస్తలేదు ఇలా ఢిల్లీకి రోజుల నాలుగు హరీష్ రావు కేజ్రీవాల్ మోడీ చుట్టూ పిల్లి తిరిగి నటు తిరుగుతున్నారు ఏదో ఒకటి చేయి మమ్మల్ని ఎట్లనే కాపాడు అని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని సతాయించినోడు ఎవ్వడైనా లెక్క చెప్పాల్సిందే ఇవాళ కేసీఆర్ వచ్చింది అని చెప్పి నేను తెలియజేస్తున్నాను అందుకే మిత్రులారా ఇవాళ ఈ వేదిక మీద నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువకులకు నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను పదేళ్ళు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడి పదేళ్ళు తెలంగాణ రాష్ట్రం వచ్చినాక మీ ఉద్యోగాల కోసం ఉపాధి కోసం కొట్లాడి ఆ ఇరవై ఏళ్ళలో ఏ నియామకాలు జరగలేదు కానీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే తొంభై రోజుల్లో ముప్పై వేల ఉద్యోగ ఖాళీలు పార్టీ చేసి నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా మాకు తెలుసు ఆ బాధ ఏందో ఉద్యోగాల కోసం పిల్లలు ఎట్లా కష్టపడుతున్నారో తెలుసు కాబట్టి తొంభై రోజుల్లో ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన ఇదే కాకుండా ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఎప్పుడు జీతం వస్తుందో తెలియని పరిస్థితి నుంచి ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఇవాళ ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతబత్యాలు ఇచ్చే పరిస్థితి కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది ఇదే కాదు డిఎస్సి నోటిఫికేషన్ గ్రామాలలో తండాలలో కూడాలలో పేదోళ్ళ పిల్లలు చదువుకోవాలి టీచర్ల నియామకాలు చేపట్టాలి అని డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి పదకొండు వేల ఐదు వందల ఉద్యోగ ఖాళీలు భర్తీ చేయడానికి ఇవాళ పరీక్షలు పెడితే ప్రతి తలమాసంలో వచ్చి డిఎస్సి పరీక్ష పోస్ట్ పోన్ చేయమంటారు నేను అడగదలుచుకున్న ఈ వేదిక మీద నుంచి పదేళ్ళ డిఎస్సీ నోటిఫికేషన్ ఇవ్వనందుకే కదా పిల్లలు కొట్లాడింది పరీక్షలు పెట్టమన్నది రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ ఇస్తే ఇప్పటి వరకు పరీక్షలు జరగలేదు పెట్టమనే కదా అన్నది మనం క్యాలెండర్ డేట్ ప్రకారం ఇవాళ డిఎస్సీ నోటిఫికేషన్ నుంచి పరీక్షలు పెడుతుంటే కొంతమంది టీఆర్ఎస్ సన్నాసులు పరీక్షలు రాయనోళ్లను చదువు రానోళ్లను ఇవాళ ప్రభుత్వం పరీక్షలు వేయాలంటారు గ్రూప్ వన్ పరీక్షలు వాయిదా నేయాలంటారు రెండు వేల ఇరవై రెండులో ఫిఫ్టీ లాగా నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు పెట్టాలనుకుంటూ పెట్టిన పరీక్షల ప్రశ్న పత్రాలు జిరాక్స్ సెంటర్లలో ఎక్కడ పడితే అక్కడ చౌరస్తల పల్లి పఠానీలు అమ్మినట్టు అమ్మితే పరీక్షలు రద్దయిపోయినాయి మనం వచ్చిన గ్రూప్ వన్ కు నోటిఫికేషన్ ఇచ్చి నిన్న కాక ముప్పై ఒక్క వేల మందిని ఈ పరీక్షలకు పాస్ చేసి గ్రూప్ లో ప్రిలిమినరీ రిజల్ట్స్ ఇచ్చినాం ఇప్పుడు మెయిన్ ఎగ్జామ్స్ మనం పెట్టాలంటే వన్ ఈస్ట్ ఫిఫ్టీ కాదు వన్ ఈస్ట్ హండ్రెడ్ విలువ అంటే ఒక్క ఉద్యోగం ఉంటే యాభై మందిని ప్రాథమిక పరీక్షల పాస్ చేసి మెయిన్ ఎగ్జామ్స్ కు పిలుస్తామని చెప్పినాం సగం దూరం వచ్చిన ఇప్పుడు యాభై కాదు వంద మంది విలువ ఏదయ్యాయి తొంగా కొడుకుల ఆలోచన అంటే వన్ స్టాండర్డ్ పిల్లంగానే కోర్టు స్టే ఇస్తుంది పరీక్షలు రద్దు చేస్తారు నువ్వు ఫిఫ్టీ ఇచ్చి పరీక్షలు అయిపోయినాక వన్ ఈ స్టాండర్డ్ ఎట్లా పిలుస్తావు ఉద్యోగానికి యాభై మంది ఒక ఉద్యోగానికి వంద మందిని ఎట్లా పిలుస్తావు అది తప్పు అని కోర్టు పరీక్షని రద్దు చేస్తుంది మళ్ళీ మొదటి నుంచి మొదలు పెడితే మళ్ళీ యాదు పోతుంది రెండు వేల పదకొండులో నోటిఫికేషన్ గ్రూప్ అని ఇస్తే ఇప్పటి వరకు పదమూడు ఏళ్ళ ఇంతవరకు పరీక్షలు జరగలే నియామకాలు చేయలే వయసు వయసులో ఉన్న పిల్లగాడు మధ్య వయసుకు వచ్చాడు పెళ్ళైన పిల్లలైన వాళ్ళ పిల్లలు పడిపోతున్నారు పరీక్షలు మాత్రం పూర్తిగానే నేను ఏదైనా చేసి డిసెంబర్ లోపల పరీక్షలు చేసి దాదాపుగా వెయ్యి మంది గ్రూప్ వన్ ఆఫీసర్లను తెలంగాణ రాష్ట్ర నిర్మాణంలో ఫలితాలు ఇచ్చి వాళ్ళను అధికారులకు చేయాలని నేను చూస్తుంటే ఈ దొంగలంతా గూడుపుటాన్ని చేసి ఆ పరీక్షలు పోస్ట్ పోన్ చేయమంటారు ఇట్లనే గ్రూప్ టూ కూడా కూడా దానికి లక్షల మంది దీనికి ఒక ఐదు లక్షల మంది పరీక్షలకు ఈ రోజు అప్లికేషన్ పెట్టుకోరు ఈ పరీక్షలు పోస్ట్ పోన్ చేస్తే కోచింగ్ సెంటర్లు బతుకుతాయి ఒక్క నెల ఏదైనా పరీక్షలు గ్రూప్ వన్ గ్రూప్ టూ పోస్ట్ పోన్ చేస్తే ఒక్కొక్క కోచింగ్ సెంటర్ వంద కోట్ల రూపాయల ఫీజులు వస్తాయి ఇవాళ కోచింగ్ సెంటర్ల మాఫియా కొంతమంది కిరాయి మనుషులను పెట్టి ఆ కిరాయి మనుషులతో రోడ్ల మీద ధర్నా చేసి పరీక్షలు పోస్ట్ పోన్ చేయమని అడుగుతున్నారు ఇవాళ మాకు ప్రభుత్వానికి పోయేదే ఉంది ఒకవేళ పరీక్షలు పోస్ట్ పోన్ చేస్తే విద్యార్థులకు నష్టం కోచింగ్ సెంటర్లు వందల కోట్ల రూపాయలు కొలగొట్టడా కోచింగ్ సెంటర్లో ఇవాళ పరీక్షల్ని వాయిదా ఏమని అడుగుతున్నారు గ్రామ గ్రామాన్ని మీరు చెప్పండి కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరుగుతూనే ఉన్నాం ఇప్పుడు కొత్తగా మళ్ళీ వాయిదా వేస్తే ఇవన్నీ కూడా కోచింగ్ సెంటర్లలో వాళ్ళ కోచింగ్ సెంటర్లు నడపనికి మా దగ్గర కూడా అక్కడి నుంచి నుంచి పైరు చేస్తున్నారు మేము కోచింగ్ సెంటర్లో పెట్టుకున్నదే ఇవి నడుస్తామని నువ్వు అన్ని పరీక్షలు పెట్టి పిల్లలకు ఉద్యోగాలు అయితే మా దగ్గర చదువుకుంటాడు మా వ్యాపారం మూత పడదా అని ఇంత సిగ్గు తప్పిపోయింది నిరుద్యోగ యువకుల బలహీనతను వ్యాపారంగా మార్చుకోవాలని కొన్ని కోచింగ్ సెంటర్ల యజమానులు ఈ ఆర్టిఫిషియల్ ఉద్యమాలను ఇవాళ మనకు కళ్ళగట్టినట్టు చూపించాలనే ప్రయత్నం చేస్తున్నారు అక్కడ నుంచి ఈశాన్ రెడ్డి వేణుగోపాల్ రెడ్డి కానిస్టేబుల్ ఇట్లా వందలాది మంది పిల్లలు ప్రాణాలు తీసుకున్నారు కానీ కేసీఆర్ కుటుంబంలో ఒక్కరని చచ్చిపోయినాడ మళ్ళా ఇప్పుడు అదే ఉందా అదే మోతిలా బిడ్డను ఇవాళ రెచ్చగొట్టి దీక్ష కూర్చోబెట్టి ఇంకొక పక్క చర్చన ఒక దళితుని దీక్ష ఇంకో కోచింగ్ సెంటర్ అయిన దీక్ష కూర్చున్నాడు ఎందుకు మోతిలాల్ కూర్చోవాలి ఎందుకు పక్క చెడ్ సవాల్ యూనివర్సిటీ వచ్చి ఆర్ట్స్ కాలేజ్ ముందన బావ ఆమరణ నిరార దీక్ష గ్రూప్ పరీక్షలు గ్రూప్ టూ పరీక్షలు గ్రూప్ త్రీ పరీక్షలు డిఎస్సీ పరీక్షలు వాయిదా మీ ప్రాణాలన్న పోవాలంటే నినాదంతో ఆర్ట్స్ కాలేజ్ ముందల్ దీక్ష చేయ మేము కాపలా ఇస్తాం మిమ్మల్ని ఎవడు ఆపడు సూతం ఎన్రోల్ చేస్తారు మీరు నిజంగా నీ పరీక్షలు వాయిదా వేయాలంటే మీ వాక్లో బలం ఉంటే ఈ తెలంగాణ కోసం సాగు నోట్ల తలకాయ పెట్టినని సన్నాసి కేసీఆర్ చెప్పేది నిజమే అయితే ఇక ఆయనకంటే వయసు మీద పడ్డ లేవలేనో అసలే కాళ్ళు ఆయనను వదిలేయని కానీ మీరిద్దరు ఇద్దరు బావుపామార్తలు బిల్లా రంగాలు రాండి ఆర్ట్స్ కాలేజ్ పొందాలి యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు కంచేసి కాపాడతారు మిమ్మల్ని పరీక్షలు వరకు వాగా నిరాధీక్ష చేయండి ఆర్ట్స్ కాలేజ్ ముందర అది మాత్రం చేయరు పొద్దు పూట తింటారు రాత్రిపూట తాగుతారు మీరు మాత్రం సంతోషంగా ఉండాలి ఉన్నాయా బాబా మార్తలు ఇద్దరు కలిసి కుట్ర చేస్తున్నారు ఇయాల అందుకే విద్యార్థులకి వేదిక మీద నుంచి నేను విజ్ఞప్తి చేస్తున్నా వాళ్ళ పార్టీ బలహీన పడ్డప్పుడు రాజకీయంగా వాళ్ళు సచ్చినప్పుడు విద్యార్థులను చంపి ఆ శవాల మీద పార్టీని నిర్మించుకోవాలని కుట్ర చేస్తున్నారు ఇవాళ కొంతమంది విద్యార్థులను రెచ్చగొట్టి వాళ్ళ భావోద్వేగాలతో రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తున్నారు అందుకే ఇక్కడ ఉన్న మా సోదరులు మీ కోచింగ్ సెంటర్లలో వేల కోట్ల వంద వేల రూపాయలు ఫీజులు కట్టాల్సిన పని లేకుండా ఎంబడెంబడే పరీక్షలు పెట్టి ఫలితాలు ఇచ్చి మీ పిల్లలకు ఉద్యోగాలు ఇస్తాము ఒకవేళ పరీక్ష రాసి ఉద్యోగం రాకపోతే ఇంకే ప్రైవేటులోనైనా వాళ్ళు ఉద్యోగం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది పరీక్షలు నిర్వహించి ఫలితాలు ఇవ్వకపోతే సంవత్సరాల కొద్ది పేదోళ్ళ పిల్లలు కోచింగ్ సెంటర్ల చుట్టూతో తిరిగి ఇటు ఇంటికి రాలేక ఉండలేక వాళ్ళు అన్ని రకాలుగా దెబ్బతినిపోయే ప్రమాదం ఉన్నది ప్రతి గ్రామంలో మా కార్యకర్తలు అందరూ కూడా చెప్పాలి ఇవాళ అప్పుడప్పుడు మా వాళ్ళు కూడా వచ్చి అంటుంటారు అది ఆ పిల్లలు ఏదో పరీక్షలు వాయిదా ఏమంటారు కదా వేస్తే పోతుంది కదా వేస్తే పోతుంది నాకు కూడా ఏం పోతుంది పరీక్ష వాయిదా వేస్తే ఏం లేదు కానీ పిల్లల జీవితాలు ఆగమైపోతాయి ఆ పిల్లలు పదేళ్ళు నష్టపోయారు కేసీఆర్ పాలన పదేళ్ళు ఒక్క పరీక్ష పెట్టలేదు పదేళ్ళు ఎవరికి ఉద్యోగం ఇవ్వలేదు ఇవాళ నేను అవన్నీ చూసి వచ్చినాను కాబట్టి పిల్లలకు సరైన సమయంలో పరీక్షలు పెట్టాలని అనుకుంటున్నాను అవి వాయిదా వేయడానికి ఒక పక్కన టీఆర్ఎస్ కొంతమంది కోచింగ్ సెంటర్లు ఓనర్లు కుట్రలు చేస్తున్నారు ఇవన్నీ కూడా ప్రజలకు వివరించాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉన్నాయి పరీక్షలు వాయిదా వేస్తే కాంగ్రెస్ వచ్చే నష్టపడు మీ సోదరుడిగా నాకు పోయే కష్టమేం లేదు కానీ లక్షలాది మంది నిరుద్యోగ యువకుల జీవితాలు ఆగమైతే ఇవాళ వాళ్ళని రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలని ఇవాళ బిఆర్ఎస్ నాయకులు ప్రయత్నం చేస్తున్నారు అందుకే ఇవాళ నిజంగానే కేసీఆర్ కు లేకపోతే కేటీఆర్ కు ఈ విద్యార్థుల బాధ వాళ్ళు నిజంగానే తీర్చాలనుకుంటే హరీష్ కేటీఆర్ ఇద్దరు ఆర్ట్స్ కాలేజ్ ముందర దీక్ష కూసవాలి ఆమరణ నిరాళ దీక్ష కూర్చోవాలి ఈ పరీక్షలు వాయిదా పడే వరకు మంది పిల్లలు ఎవరు కూర్చోవద్దు పదేళ్ళు మంత్రులు అనుభవించిన మీరు మీరిద్దరు ఈ రోజు ఎమ్మెల్యేలు మీరు వచ్చి కూర్చోండి ఈ వాదనలో నిజం ఉంటే ఇద్దరు ఎమ్మెల్యేలను తెలంగాణ ప్రభుత్వం వదులుకోదు కదా కూర్చోండి పది పదిహేను రోజులు మీరు చెప్తున్న వాదన నిజమైతే ఇన్నేళ్ళు మీరు పదవులు అనుభవించరు కానీ పేదోళ్ళ పిల్లల త్యాగాలతోటి ఆ పేదల పిల్లల కోసం లక్షలాది మంది నిరుద్యోగ యువకులకు ఒకవేళ మా ప్రభుత్వంలో అన్యాయం జరుగుతుందని బాబా పిల్ల బిల్లారంగా అనుకుంటే వీళ్ళందుకు కూర్చోదు దీక్ష కానీ నేను అడుగుతున్నా గ్రామాలలో మీరు నిలదీయండి మన చెప్పండి మనం కదరా ప్రాణాలు ఇచ్చేది ఇప్పుడు వాళ్ళని కూర్చోబెట్టిరు పట్టుకొచ్చు కూర్చోబెట్టిరు కట్టే పూరి కార్డ్స్ కాలేజ్ పూతల అప్పుడు తెలుస్తుంది అందుకే మిత్రులరా నా సూచన ఒక్కటే ఈ ప్రభుత్వం వచ్చింది ఈ ప్రభుత్వం ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సు ఉచితంగా ఇచ్చింది ఈ ప్రభుత్వం ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చింది ఈ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది ఈ ప్రభుత్వం రాజీవ్ అమలు చేసి ఈరోజు పది లక్షల రూపాయలు పేదోళ్లకు అందుబాటులోకి ఈ ప్రభుత్వం ఇన్ని మంచి పనులు చేసి ఈ ప్రభుత్వం ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చింది ఇంకా గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు పూర్తి చేసి ఈ సంవత్సరం ఆఖరి లోపల నిరుద్యోగ యువకులకు ఇన్ని పనులు ఈ ప్రభుత్వం సంవత్సరం తిరిగే లోపల చేస్తే కేసీఆర్ కు బిఆర్ఎస్ కు పుట్టగతులు ఉండవని కుట్రలు చేస్తుండ్రు ఈ కుట్రలు అన్నిటిని కూడా గ్రామ గ్రామాన్ని చెప్పాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం ఇక వచ్చేటివి మీ ఎన్నికలు మా ఎన్నికలు అయిపోయినాయి వేదిక మీద ఉన్న నాయకులందరికీ పదవులు ఏదో ఒకటి వచ్చినాయి మనం నిన్న ముప్పై ఐదు మంది కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చినాం మీరు ఒక్కసారి పేర్లు చదువుని ఒక్క పైర లేడు ఒక్కడెవడో ఎక్కడి నుంచో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సెల్లు చైర్మన్ ఇచ్చిన అనుకోని పరిస్థితిలో రాకపోతే వాళ్ళందరికి ఇచ్చినాం ఇవాళ చైర్మన్ రెండు సంవత్సరాల కోసం వేసినాం ఇవాళ పేపర్ల నిన్న ఇవాళ పేపర్ల పేర్లు రాసింది ప్రతి కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డాం ఒక్క పైన రాహుల్ గాంధీ సోనియా గాంధీ గారు మల్లికార్జున ఖర్గే గారి నేతృత్వంలో నిజమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు న్యాయం జరిగింది రేపు కూడా మీకు నామినేటెడ్ పదవులు కానీ సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ ఎంపీపీలు కానీ జడ్పీటీసీలు కానీ ఏ పదవైనా కష్టపడ్డ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇప్పించే బాధ్యత నాది మీకు అండగా నిలబడతా మా ఎమ్మెల్యేలు అందరి కూడా నేను స్పష్టంగా చెప్తున్నా ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో పార్టీ కో గెలవడం కోసం కొట్లాడి వాళ్ళకి పదవులు ఇవ్వాలి ఇవాళ కార్యకర్తలు అక్కడ ఉంటేనే మనం ఇక్కడ ఉంటాం వాళ్ళే అక్కడ లేకపోతే మనకి వేదిక ఉండదు ఈ కుర్చీ కూడా ఉండదు అని చెప్పి మా ఎమ్మెల్యేలందరికీ నేను చెప్పదలుచుకున్నా వాళ్ళు పదంగా ఉన్నప్పుడే గ్రామాలలో వాళ్ళ గౌరవం ఉన్నప్పుడే మన గ్రామానికి వెళ్తే మనకి ఇజ్జతూ ఉంటుంది ఊర్లో మనవానికి ఇచ్చే ఊర్లో ఏడికి మనం ఊర్లో కొంత సాయించే చోటు ఏదైనా ఏదన్నా మనకి మనకు నీళ్ళు ఇచ్చి చాయించి ఇంత భూవ పెట్టే ఉండాలంటే మన కార్యకర్త బలంగా ఉండాలి సంక్షేమ పథకాలు కూడా మనం ఇచ్చే పథకాలు కూడా మన కార్యకర్తలను అడగండి మన కోసం కష్టపడటోళ్ళు ఎవరున్నారో వాళ్ళకు ఇవ్వండి అని చెప్పి నేను ఎమ్మెల్యేలందరినీ సూచన చేస్తాను ఎందుకంటే పార్టీ బలపడ్డప్పుడే పార్టీ బలంగా ఉన్నప్పుడే మన ప్రభుత్వం బలంగా ఉంటుంది సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు నాకు అదే మాట చెప్పిండ్రు కార్యకర్తలను కాపాడే బాధ్యత నీది మూడేళ్ళు నీ ఎంబడి నిలబడ్డరు నీ వెనకాల నిలబడ్డరు కట్టె పట్టుకొని నిటారుగా నిలబడి కొట్లాడినరు వాళ్ళని కాపాడే బాధ్యత నీది అని చెప్పి సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారు చెప్పిండ్రు మీ అందరితోనే ఆ విషయాన్ని పంచుకుందామని ఇవాళ నేను ఇక్కడికి వచ్చిన రుణభావి జరిగిన ఎంబడి స్థానిక సంస్థల ఎన్నికలు పోదాం ఇవాళ మనం అందరం పడ్డ కష్టపడ్డ కార్యకర్తలని కాపాడుకుందామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రుల జై